హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ కర్రీ ఒక డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా రకాలుగా ఉందండి చికెన్ రెసిపీస్, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. చాలా చిక్కటి గ్రేవీ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Chicken fry, chicken fried rice మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి చూడని వాళ్ళు చెక్అవుట్ చేసి చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి చక్కగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. దాంట్లో కొద్దిగా లెమన్ పిండుకోవాలండి చికెన్లో. ఇది 3/4 కేజీ చికెన్ అండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ ముక్కకి పట్టుకొని మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మనకి తినేటప్పుడు చికెన్ పీస్ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ బౌల్లోకి 2 ఇంచు దాల్చిన చెక్కలు, ఒక 7-8 లవంగాలు, అందులోనే 5-6 పచ్చిమిర్చి, 2 అల్లం ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అందులోనే 2 చిన్న సైజు ఉల్లిపాయలు వేసేసుకొని వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా కూడా అవసరం లేదు, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా అప్పటికప్పుడు ఇలా గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ వేయడం వల్ల కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఏది కూడా స్కిప్ చేయకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక 2 లేదా 3. ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్న పేస్ట్లో వేసాం కదా, ఇందులో పోపులో కాస్త తక్కువగా వేసుకోవాలి. పచ్చిమిర్చి తర్వాత పుదీనా ఆకులు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి చికెన్ కర్రీలోకి కానీ మటన్ కర్రీలోకి కానీ. వాటితో మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా వస్తుంది ఉల్లిపాయల వల్ల. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా బాగా మిక్స్ చేస్తూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు, అదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకొని లెమన్ పిండుకున్నాం కదా, ఆ చికెన్ అంతా అందులోకి యాడ్ చేసేసుకొని అదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా కాసేపు ఉడికించుకోవాలి. చికెన్ అలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఆ ఫ్లేవర్స్తో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్తో మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఆ పేస్ట్లో ఈ చికెన్ పీసెస్ అనేవి ఉడికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి, లవంగాలు, అల్లం ముక్కలు అవన్నీ వేసాం కదా, కొంచెం ఘాటుగానే ఉంటుంది, స్పైసీగా బట్ టేస్టీగా ఉంటుంది. ఆ మాత్రం మనకి స్పైసీనెస్ ఉండాలి చికెన్, మటన్ ఇలాంటి కర్రీస్లో, నాన్ వెజ్ కర్రీస్లో. తగినంత కారం వేసేసుకొని, మనం స్పైసెస్ వేసాం కదా, కారం కాస్త చూసి తక్కువగా వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది, తక్కువ తినేవాళ్ళు కాస్త తక్కువగా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి వేసేసి మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. 3/4 కేజీ చికెన్కి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసాం కదా, ఆనియన్స్ కూడా కాస్త ఎక్కువగానే వేసాము. ఒక గ్లాస్ వాటర్ ఖచ్చితంగా పడుతుంది. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి చక్కగా. ఇప్పుడు చికెన్ అంతా కూడా మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా ఉడికిపోతుందండి చికెన్. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది చికెన్ అంతా కూడా. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోస్లో అస్సలైన విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ఇప్పుడు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది బగారా రైస్ కాంబినేషన్లోకి కానీ, ఏదైనా పులావ్ కాంబినేషన్లో కానీ, అండ్ రోటీ, నాన్స్ ఏ కాంబినేషన్లో అయినా సూపర్గా ఉంటుందండి. Thanks for watching. Bye bye.